INQUILABTV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరంలో జూనియర్ కాలేజీ గ్రౌండ్స్లో గ్రౌండ్ టీం మరియు బొదిరెడ్డి గోపి యువసేన ఆధ్వర్యంలో వరుపుల రాజా స్మారక మెగా క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంట్లో 40 టీములు పాల్గొనగా 22 రోజుల పాటు పోటీలు నిర్వహించారు. ఈ పోటీలలో ఏలేశ్వరానికి చెందిన బ్యాడ్ బాయ్స్ టీం విజయం సాధించగా, రన్నర్ అప్గా జగ్గంపేటకు చెందిన వారియర్స్ టీం నిలిచింది. గెలుపొందిన టీంకు ప్రథమ బహుమతి 50,000 రూపాయల నగదు, షీల్డ్ను యువనేత బొదిరెడ్డి గోపి సమకూర్చగా స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ చేతుల మీదుగా అందజేశారు. రన్నర్స్ టీంకు 30,000 రూపాయల నగదు, షీల్డ్ను ముగడా శ్రీనివాస్ సమకూర్చగా ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి చేతుల మీదుగా అందజేశారు. సిడగం బాలు, కిలారి రాంబాబు, గొంతిరెడ్డి రవి man of the match, man of the సిరీస్లకు బహుమతులు సమకూర్చగా స్థానిక ఎస్ఐ రామలింగేశ్వరరావు స్థానిక నేతల చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ ప్రథమ, ద్వితీయ స్థానాల్లో నిలిచిన టీంలను అభినందించారు. యువత క్రీడల పట్ల మక్కువ చూపాలని ఆమె సూచించారు. బొదిరెడ్డి గోపి మాట్లాడుతూ దివంగత వరుపుల రాజా స్మారక మెగా క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొన్న ప్రతి టీంకు అభినందనలు తెలిపి, రాష్ట్రం నలుమూలల నుండి విచ్చేసిన క్రికెట్ టీంలకు సుమారు 20 రోజుల పాటు అన్ని వసతులు కల్పించిన కమిటీ సభ్యులను, ప్రథమ స్థానంలో నిలిచిన ఏలేశ్వరం బ్యాడ్ బాయ్స్ టీంను, రన్నరప్గా నిలిచిన జగ్గంపేటకు చెందిన వారియర్స్ టీంను అభినందించారు. ఎమ్మెల్యే సత్యప్రభ సూచనలతో రానున్న రోజుల్లో ఏలేశ్వరంలో ఉన్న ఆట స్థలానికి అన్ని వసతులు కల్పించి మెరుగ్గా తీర్చిదిద్దుతామని బొదిరెడ్డి గోపి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో యాళ్ల జగదీష్, కర్రోతు గాంధీ, శంఖాన బాబ్జీ, రుచి రమేష్, అనంతరపు రాజు, ఇన్ఛార్జి ప్రిన్సిపల్ కారోతు బాబ్జీ, సిడగం ఫణి, ప్రభాకర్, గ్రౌండ్ టీం సభ్యులు, పలువురు క్రీడాభిమానులు పాల్గొన్నారు.
ప్రతిదీ కూడా చాలా హృదయపూర్వక ఆహ్వానం. ఈ చక్కటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి వరుపుల సత్యప్రభ.
Bad Luck Boys, Durga. Winners, Durga, the captain of Bad Luck Boys. They won the trophy, the second player. Third player, Kaja Abajan. Again, the fourth player, Shekhar. Sixth player, Swami, the best fielder. Seventh player, Poland. విధంగా బాబ్జీ సార్ ముందుకు రావాలి. Chandu Rabada. Again, please join the stage. Please join the hands. Gopi garu as well. Gopi garu, please join the hands. And plus అందిస్తున్నారు గోపి గారు, గోపి బుచ్చి గారు, మన ఎమ్మెల్యే గారు సత్యప్రభారాజు గారు కెప్టెన్ ఇస్తున్న గిఫ్ట్ తీసుకుంటున్నారు.
Now ఈ ప్రైజ్ మనీ ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి గారు, సీఎం మూడా శ్రీనివాస్ గారు ఈ ప్రైజ్ ని షీల్డ్ ప్లస్ ప్రైజ్ మనీ మూడా శ్రీనివాస్ గారు స్పాన్సర్ చేశారు. త్వరగా టీం అంతా గ్యాదర్ అవ్వాలి.
భోజనం చేసి వెళ్ళాల్సిందిగా కోరుచున్నాం.
అన్నయ్య ఫోటో కొట్టండి.
మన గ్రౌండ్ లో ఏర్పాటు చేశాం అందరికీ కూడా.
మొత్తం వదిలేసి వీడియో ఆపి జనరల్ ఫోటో జనరల్ ఓకే వీడియోది ఓకే.
నిజంగా మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఈ టోర్నీలో విజయం సాధించిన బ్యాడ్ లక్ బాయ్స్ టీమ్స్కి కంగ్రాచులేషన్. మా టీం ఇలాగే మరిన్ని మ్యాచెస్ జరగాలి. అలాగే గ్రామాల్లో చాలా చోట్ల పిల్లలకి గ్రౌండ్స్ ఉండకపోవడం వాళ్ళలో పెట్టుకుని.
అండి. మరి మాజీ ఎమ్మెల్యే గారు వరుపుల రాజా గారి యొక్క స్మారక క్రికెట్ టోర్నమెంట్ ఏలేశ్వరంలో మరి ఎంతో జయకరంగా జరిగింది. మరి ఈ టోర్నమెంట్లో మరి 40 టీంలు వచ్చి వారి యొక్క ప్రతిభను కనపరిచి ఎంతో మరి చక్కని ఆటను మరి ఇక్కడ ఆడి చూపించారు. మరి ఈరోజు ఫైనల్లో జగ్గంపేట టీం ఫైనల్కి రావడం మేము ఎంతో సంతోషకరంగా మేము భావిస్తున్నాం. మరి ఫైనల్లో ఆటలో గెలుపోవటములు సహజం కాబట్టి జగ్గంపేట టీం రన్నర్స్గా గెలవడం జరిగింది. అయినప్పటికీ మరి ఏలేశ్వరం టోర్నమెంట్లో ఎవరైతే ఆటగాళ్ళు ఉన్నారో వారిని గుర్తించి ఎంతో గొప్ప ఆటను ఇక్కడ ప్రతిభను ఇక్కడ చూపించడం జరిగింది. ఇదే విధంగా ఏలేశ్వరంలో టోర్నమెంట్లు జరిగి మరియు మన భారతదేశానికి, మన యొక్క రాష్ట్రానికి, మన జిల్లా తరపున ఈ యొక్క టోర్నమెంట్లో ఆడిన ప్రతి ఒక్కరూ కూడా ఎంపిక అవ్వాలని, వారి యొక్క ప్రతిభను దేశ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో చూపించాలని మేము కోరుకుంటున్నాం. ఇదే విధంగా టోర్నమెంట్ జరిగించాలని మా పూర్తి సహాయక సహకారాలు మేము ఇస్తామని తెలియజేస్తున్నాం. మరి టోర్నమెంట్లో మా తరపున మా టీం నుండి best batsman, best bowler, man of the series కూడా మరి మా యొక్క టీంకి రావడం జరిగింది. రన్నర్స్గా కూడా మా యొక్క టీం ఉండడం జరిగింది. మేము ఎంతో కష్టపడి మరి ఇలాగే ఆ టోర్నమెంట్లు ఆడుతున్నాం. ఇదే విధంగా వచ్చే సంవత్సరం కూడా మేము ఆడి మరి ఫస్ట్ ప్రైజ్ మేము కొట్టడానికి, విన్నర్స్గా మేము రావడానికి ఎంతో మేము సహకరిస్తామని, ఆడతామని, మా యొక్క ప్రోత్సాహం చూపిస్తామని, మా యొక్క ఆటని ప్రతిభను చూపిస్తామని మేము తెలియజేస్తూ మరియు మరి ఈ యొక్క ఏలేశ్వరం టోర్నమెంట్ని మరి జయకరంగా జరిగించిన మేనేజ్మెంట్కి, ఎమ్మెల్యే గారికి మరి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం నగర పంచాయతీలో ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజల ముద్దుబిడ్డ దివంగత నేత స్వర్గీయ వరుపుల రాజా గారి జ్ఞాపకార్థం వరుపుల రాజా మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ అని చెప్పి రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంట్ని ఏర్పాటు చేసినటువంటి ఈ ఏలేశ్వరం గ్రౌండ్ బ్యాచ్కి మరియు మా గోపి యువసేన సభ్యులందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత 25 రోజులుగా ఈ క్రికెట్ టోర్నమెంట్ని ఇక్కడ కంటిన్యూ జరుగుతూ ఉంది.
దాదాపుగా 40 బ్యాచ్లు సుమారుగా ఈ మ్యాచ్లో పాల్గొనడం జరిగింది. దీనిలో విన్నర్స్గా ఏలేశ్వరం గ్రౌండ్ బ్యాచ్, రన్నర్స్గా జగ్గంపేట విన్ అవడం జరిగింది. ఈరోజు ఫైనల్ సందర్భంగా మండలంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్దలు గొల్లపల్లి బుజ్జి గారు, మన స్థానిక శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభారాజు గారు మరియు పట్టణం నుంచి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీకి సంబంధించిన నాయకులు మేమందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. ఇక్కడ వాతావరణం చూస్తుంటే ఇంత ఎండ ఉన్నా కానీ దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి యువత అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం, మా ఏలేశ్వరం నగర పంచాయతీ మా నియోజకవర్గంలోనే అతిపెద్ద గ్రౌండ్ ఈ కాలేజీకి సంబంధించినటువంటి ప్లే గ్రౌండ్ ఇది. ఈ గ్రౌండ్ మీద శాసనసభ్యురాలు ప్రత్యేక దృష్టి పెట్టి వచ్చే సంవత్సరానికల్లా ఈ గ్రౌండ్ని ఒక అద్భుతంగా ఒక స్టేడియం లాగా ఒక అందంగా తీర్చిదిద్దాలి. వాకింగ్ ట్రాక్ కానీ, ఇక్కడ ఆడుకునే క్రికెట్ ఆడుకునే వాళ్ళు కానీ, వాలీబాల్ కానీ, ఈ ప్లేయర్స్ అందరూ కూడా అనుకూలంగా ఉండే విధంగా ఈ గ్రౌండ్ తీర్చిదిద్దాలని చెప్పి కృత నిశ్చయంతో ఒక ప్రణాళికతో ముందుకు వెళ్తా ఉన్నాము. ఈ గ్రౌండ్ ఏలేశ్వరం పట్టణానికి ఒక తలమానికంగా ఒక యూనిక్గా తయారు చేయాలన్న ఆలోచనతో ఇక్కడ ఉన్నటువంటి యువత యొక్క వాళ్ళ యొక్క సహకారంతో నేను సోదరులు నారాయణ స్వామి గారు, పట్టణానికి చెందినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన, బీజేపీ కూటమి నాయకులు అందరూ కూడా కలిసి దీన్ని అభివృద్ధి కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ఇంత ఘనంగా నిర్వహించినటువంటి ఈ గ్రౌండ్ టీం సభ్యులందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా సెలవు తీసుకుంటా ఉన్నాను. జోహార్ రాజన్న, జోహార్ రాజన్న, జోహార్ రాజన్న, జై హింద్.
జోహార్ రాజన్న, జోహార్ రాజన్న, జోహార్ రాజన్న.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.